నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి షేక్ ముక్తియార్ చేరడం మేము ఆయన ఆహ్వానిస్తున్నాము, ఆయనకు అభినందన కూడా తెలియజేస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసమే పోరాడుతుంది అని ఒక సిద్ధాంతాన్ని నమ్మిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ సిద్ధాంతాన్ని నమ్మే ఈరోజు ముక్తియార్ కూడా టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ అనంతపురం అర్బన్ విషయానికి వస్తే కూడా మైనార్టీలకి ఇక్కడ న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది. మైనార్టీల పట్ల పోరాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా అతను చెప్పడం కూడా జరిగింది. నిన్నటి రోజున ముక్తియార్ కూడా ప్రెస్ క్లబ్లో మాట్లాడేటప్పుడు ఈ అనంతపురం నియోజకవర్గంలో జరిగే అనేక అసాంఘిక కార్యక్రమాల గురించి కూడా ఆయన వివరించడం జరిగింది. ఇక్కడ ఒకటే తెలియజేస్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అనంతపురం జిల్లాలో అనంత వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో అన్ని సమస్యలపైన పోరాడుతుంది. ఈ సమస్యల మీద మనము పోరాడే పద్ధతిని చూసి కూడా చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా త్వరలో చేరబోతున్నారు. ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్లనే పోరాడుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you.
శుభదినం, సంతోషకరమైన దినం. తెలుగుదేశం పార్టీ నుంచి షేక్ ముక్తియార్, తెలుగుదేశం పార్టీ నగర ప్రధాన కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి ముక్తియార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం అనేది వైఎస్ఆర్సీపీ మైనార్టీల పక్షపాతి ఏదైనా పార్టీ ఉందంటే నాయకుడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ మాత్రమే. దాన్ని ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా అయితేమి, జిల్లా వ్యాప్తంగా అయితేమి మైనార్టీలకి మొన్న జరిగిన ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా 7 మైనార్టీలకు సీట్లు ఇస్తే అది 7 ఇచ్చినారు కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ కాస్తో కూస్తో ఇవ్వాలని చెప్పి అంతకుముందు ఏదో కర్నూలు జిల్లాలో షరీఫ్ మన ఫారూక్ గారికి అట్లా వాళ్ళకి ఇచ్చేవారు, కానీ ఈసారి ముగ్గురికి ఇచ్చారు. మరి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చైర్మన్లు అయితే ఏమి, మరి అదేవిధంగా జిల్లాలో ఇక్కడ నగరంలో అనంత వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో మేయర్ గారు అయితే ఏమి, కార్పొరేటర్లు 10 మంది కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు ఎంతమంది, ఈ విధంగా ఖచ్చితంగా మైనార్టీలకు న్యాయం జరుగుతుందని అంటే వైఎస్ఆర్సీపీ తోటే జరుగుతుంది. మేము ఆఖరిగా ముక్తియార్ గారిని వైఎస్ఆర్సీపీలోకి స్వాగతిస్తున్నాం. Thank you.
ఈరోజు మా మామగారైన ముక్తియార్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ విడిచి అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్లో పెద్ద ఎత్తున చేరారు. ఈరోజు తనకి శుభాకాంక్షలు మీడియా ద్వారా తెలుపుతున్నాను. గౌరవము, గుర్తింపు, అవకాశం ఇచ్చే పార్టీ అయినా సరే వైఎస్ఆర్ పార్టీ మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అది ఎంత సాధ్యమవుతుంది. మైనార్టీలకి పెద్ద ఎత్తున పథకాలను ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు. అనంతపురం అభివృద్ధి అనంత వెంకటరామరెడ్డి గారితోనే సాధ్యము. ఈ రోజు పెద్ద ఎత్తున మైనార్టీలకు అందరికీ పెద్ద ఎత్తున మంచి సీట్లు ఇచ్చారు. అది మేయర్గా సరే అయినా, మార్కెట్ యార్డ్ చైర్మన్గా అయినా సరే, కార్పొరేటర్లు అయినా సరే, ప్రెసిడెంట్లు అయినా సరే, చైర్మన్లు అయినా సరే, ప్రతి ఒక్కరికి మైనార్టీలకి పెద్ద ఎత్తున ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్ సిపిని. ధన్యవాదాలు.